హాయ్ అండి, నేను మీ Sujatha. Welcome to my channel. మంచి మంచి రెసిపీ ఐడియాస్ tips కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ చేయండి, మీకు బాగా నచ్చితే షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీకు ఎంతో ఉపయోగపడే మంచి వీడియో అండి ఇది, మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో మీకు గ్యాస్ టైం ఆయిల్ని సేవ్ చేస్తుంది. మరి చూసేద్దామా మనం? వెజ్ నాన్ వెజ్ recipes చేసేటప్పుడు మనకు బ్రౌన్ ఆనియన్ని మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, అయితే అప్పటికప్పుడు చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. దానికోసం నేను మీకు టైంని, ఆయిల్ని, గ్యాస్ని ఇవన్నీ ఎలా సేవ్ చేసుకోవాలో చెప్తా. సీజన్ అనే తేడా లేకుండా మనకు ఆనియన్ ఒక్కోసారి రేట్ ఎక్కువ తక్కువ అవుతుంది కదా. ఆనియన్ రేట్ తగ్గినప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే ఆనియన్ రేట్ పెరిగినప్పుడు ఈ టిప్ మనకు ఎంతో అవసరం అవుతుంది. ఇలా నేను చెప్పినట్టు చేయండి. ముందుగా మనము ఉల్లిపాయలు, మీరు ఎన్ని ఉల్లిపాయలు అయితే తీసుకోవాలనుకుంటున్నారో అన్ని ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసుకోండి. మీరు స్క్వేర్ టైప్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇప్పుడు ఎండ ఎక్కువ ఉన్న చోట ఇప్పుడు ఆ ఉల్లిపాయల్ని పెట్టండి. ఒక 3-4 రోజుల వరకు ఇలాగే ఆరబెట్టండి ఎండలో. పూర్తిగా డ్రై అయిపోవాలి, ఎక్కడ కూడా తేమ పచ్చిదనం అని లేకుండా పూర్తిగా డ్రై అయ్యేటట్టు చూసుకోండి. ఇది చలికాలం కాబట్టి ఒక 3-4 రోజులల్లా పూర్తిగా డ్రై అయిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, పూర్తిగా డ్రై అయిన తర్వాత ఎలా ఉంటాయో. ఇవి మనం కూరల్లో కూడా వాడుకోవచ్చు. రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా మీరు స్టోర్ చేసుకొని పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఈ ఆనియన్ని ఒక కడాయిలో కాస్తంత ఆయిల్ని వేసుకోవాలి. అంటే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకున్నట్టయితే ఈ కొద్దిపాటి ఉల్లిపాయల్ని మనము ఇలా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి, ఒక 1 మినిట్లోనే ఇవి డీప్ ఫ్రై అయిపోతాయి. మనం ఎక్కువ ఆయిల్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకునే కంటే ఇలా చేసుకుంటే మనకు ఆయిల్ అండ్ గ్యాస్ టైం మూడు కూడా సేవ్ అవుతుంది. మీకు ఈ టిప్ బాగా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి మర్చిపోకుండా. అలాగే కింద కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం నేను వెయిట్ చేస్తుంటా. చూడండి, ఇప్పుడు గోధుమ రంగులోకి మారిపోయాయి ఆనియన్స్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫాస్ట్గా తీసేయండి. ఎక్కువసేపు ఉంచినట్టయితే ఇంకా కలర్ మారి అస్సలు బాగుండదు, టేస్ట్ అనేది ఇంకా బ్లాక్ అయిపోతుంది. అందుకని మీరు ఎంబడే తీసేయండి ఈ ఆనియన్ని. చూడండి, ఇప్పుడు తీసిన తర్వాత మనము డీప్ ఫ్రై చేసుకుంటే ఎలా ఉంటుందో టెక్చర్ అనేది అలాగే ఉంటుంది. టేస్ట్లో అయితే ఎలాంటి డౌట్ పడకండి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఈ బ్రౌన్ ఆనియను. మీకు నచ్చింది కదా ఈ వీడియో. చూడండి, మనం ఫస్ట్ ఆయిల్ని ఎంత తీసుకున్నామో అంతే మిగిలింది లాస్ట్కి కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.